నీతి లేని జాతి నిజమైన జాతి కాదు. జాతి గౌరవంబు నీతిపై నిలుచును. నీతి లేకయున్న జాతి చెడును. నీతి కలుగు జాతి నిజమైన జాతిరా. వినుడు భారతీయ వీరసుతుడా, వినుడు భారతీయ వీరసుతుడా. ఆ, ఆ.
భావము: సత్ప్రవర్తన ఒక జాతికి ఎంత ముఖ్యమో స్వామి చెబుతున్నారు. ఇక్కడ జాతి అంటే మానవ జాతి, వారి అహం అని కూడా అర్థమని సద్గురువులు ఒక సందర్భంలో చెప్పారు. అలా సత్ప్రవర్తనయే అనగా సత్తుతో కూడి ఉండటమే అహంకార నిరసనకు ఉపాయం. అదే మానవజాతికి గౌరవమ్మని, అట్టి జీవితం లేకపోతే మానవుడు చెడి మానవజాతి అంతా చెడిపోతుందని జాగ్రత్త పడాలి. అలాగా సత్తుతోనే నేను నుంచి నేను నేనైన నేనుకు చేరే ప్రయత్నం చేయండి. సచ్చిదానంద స్వరూపులైన మీరు మీ మనసుని సత్ప్రవర్తన ద్వారా గెలిచిన నాడు వీరసుతులవుతారు అని స్వామి ఉపదేశిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.